ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. దీపారాధన అగరబత్తులతోన కానీ ఏకహారితతోన కానీ వెలిగించుకోవాలి. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపమే సర్వతమోహమం దీపేన సాధ్యతే దీపలక్ష్మీ నమస్తుతే. దీపారాధన చేసుకున్న తర్వాత దీప కుందులకు బొట్లు పెట్టుకోవాలి. కుంకుమ బొట్లు ఒక పువ్వు పెట్టుకోవాలి. చేసుకున్నాండి. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. నాలుగోసారి చెయ్యి కడిగేసుకోవాలండి. గంటకు బొట్టు పెట్టేసుకుని వాయించుకోవాలండి. ఆగమార్థంతో దేవానం గమమార్థంతో రక్షతం కుర్యద్ ఘంటారామ తత్వదేవత్వాహ లాంఛనం. రెండు అక్షంతలు పట్టుకొని మనం ఈ మంత్రం చదువుకొని ఎనికి పక్కకు వేసుకోవాలి. ఉత్తిష్టంతో భూత పిశాచ ఏతే భూమి భారాకః ఏతే శర విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఈ అక్షంతలు మనం వెనక్కి పక్కకు వేసుకోవాలి. ఇప్పుడు ప్రాణాయామం ముక్కు పక్క క్లోజ్ చేసుకొని ఈ మంత్రం చదువుకోవాలి. ఓం భూః ఓం భువః ఓం స్వహ ఓం మహః ఓం జనః ఓం తపః ఓం గం సత్య ఓం తత్ర వితేర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం అపర్జ్యోతిరసోమృత బ్రహ్మ భూర్భువస్రం. ఓం అనుకొని మనము చేయి తీసేసుకోవాలి. ఇక్కడ సంకల్పము. ఓం మమ పాతతురిదక్ష ద్వారా శ్రీ పరమేశ్వర విద్యర్థే శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణురాజుల ప్రవర్తమానస్య ఆద్య బృహ ద్వితీయ ప్రాతే శ్వేతవరారకల్ప వైశ్వానతే మనువంతరే కలియుగే ప్రథమ పాదే జంబీదీపే భరతవర్షే భరతఖండే మేరు దక్షిణ దిగ్ధదే శ్రీశైల ఈశాన్య ప్రదేశే కృష్ణా గంగా గోదావరి మధ్యప్రదేశే అస్మిన్ వర్తమాన వ్యావహారికన. ఇక్కడ ఏ సంవత్సరం ఉంటే సంవత్సరం చెప్పి నెల తెచ్చుకున్న గోత్రాలు చెప్పుకున్న తర్వాత సహ కుటుంబానాం స్థేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ధన కనక వస్తు ఆవాహనాది సమృద్ధ్యర్థం పుత్ర పౌత్రాభివృద్ధ్యర్థం సర్వాపద నివారణార్థం సకల కార్య విఘ్న నివారణార్థం తత్సంతానం సిద్ధ్యర్థం పుత్ర పుత్రికాణం సర్వతోముఖాభివృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థం సిద్ధ్యర్థం సర్వదేవతా స్వరూపిణి శ్రీ దుర్గాంబిక సిద్ధ్యర్థం యావద్భక్తి ధ్యాన ఆవాహనాది షోడశోప పూజం కరిష్యే. ఉంగరం వేలు మనము మనం కలుషానికి ఒక చెంబు పెట్టుకున్నాం కదా, ఒకసారి ఇలా తాకాలి. తదంగేన్వే కలుషానార్థం కరిష్యే మళ్ళీ ఒకసారి చదవాలి. కలుష పూజ.
కలిశముఖే విష్ణు కంఠే రుద్ర శమాశ్రితాః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్య మాతృగణ శిక్షతః శిక్షతో సాగర సర్వ సప్తదీప వసుంధర ఋగ్వేద యజుర్వేద సామవేద హెదర్నః అంగైత సహిత సరే కలశంభు సమాశ్రితాః. పువ్వుతోన ఓం అనుకుంటూ ఓం గంగే చ యమునే చ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధౌ కురు ఆయంత దేవ పూజార్థం మమ దురితక్షకారకః కలుషోదకేన పూజ ద్రవ్యాణం దైవతాత్మనంచ సంప్రోక్ష. మళ్ళా నీటి మీద శుద్ధి చేసుకొని మన తల మీద ఒక చుక్క నీళ్లు చల్లుకోవాలి. ఇక్కడ వినాయకుని పూజ స్టార్ట్ చేద్దాం. ఓం గణానాత్వం గణపతి హవామహే కవిం కవీనాముపమస్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రాహ్మణాం బ్రాహ్మణసుత ఆనసున్వనీతి విస్సీద సాధనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి ఆవాహయామి నవరత్న కథిత సింహాసనం సమర్పయామి. రెండు అక్షంతలు వినాయకుని ముందు వేసుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. పాదే పాద్యం సమర్పయామి. ఒక నీళ్ళ చొక్క చల్లుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. హస్తే ఆజ్యం సమర్పయామి. మళ్ళొక నీళ్ళ చొక్క చల్లుకోవాలి. ముఖ్య శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శుద్ధోక స్నానం సమర్పయామి. మళ్ళీ ఒక నీళ్ళ చొక్క చల్లుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. వస్త్రం సమర్పయామి. దూదితోన చేసిన వస్త్రము వినాయకుని ముందు పెట్టుకోవాలి. శ్రీ మహాగణాధిపతి నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోపవీ దూదితో చేసిన యజ్ఞోపవీతం పెట్టుకోవాలి. శ్రీ మహాగణాధిపతి నమః. గంధం సమర్పయామి. ఒక పువ్వుతోన గంధంలో ముంచేసి స్వామి వినాయకుని ముందు పెట్టుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. పుష్ప పూజయామి. గణాధిపతి నమః. ధూపమాగ్రయామి. దీపం దర్శయామి. బెల్లం ముక్క, రెండు అరటి పండ్లు నైవేద్యంగా పెట్టుకుంటాను. ఓం భూర్భువస్వ భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్వంతరే పరిపించ అమృతోపసరణమపి ఐదు సార్లు స్వామి శరణం. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. ఒక్క నీళ్ళ చుక్క కిందలో మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృత పిత నమసే ఉత్తర పోషణ హస్తోపక్షణమే పాదోపక్షణమే శ్రీ మహాగణాధిపతి గూఢోపచార నైవేద్యం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి నమః. తాంబూలం సమర్పయామి. వేదాహమేతం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తమసస్సు సారే సర్వాణి రూపాణి విచింత్య ధీరా నామాన్ కురాన్ యదాసే శ్రీ మహాగణాధిపతి కర్పూర ఆనంద నీరాజనం సమర్పయామి. మూడు సార్లు స్వామి చూపించేసి ఒక నీళ్ళ చుక్క చల్లి మన హారతి తీసుకోవాలి.
శ్రీ మహాగణాధిపతి నమః. మంత్రపుష్పం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి నమః. ఆత్మ నమస్కారం సమర్పయామి. మయా కృత యథాశక్తి పూజయా చ శ్రీ శ్రీ మహాగణపతిం సుప్రీత సుప్రపన్నో వరదో భవతు. మనం వినాయకుని పూజ చేసిన ఈ రెండు అక్షంతలు ఒక పువ్వు తలలో పెట్టుకోవాలి. ఇక్కడికి వినాయకుని పూజ అయిపోయి మనము అమ్మవారికి రెండో రోజు పూజ లలితాదేవి పూజ స్టార్ట్ చేసుకోవాలి. ఇక్కడ మళ్ళీ మనం ఒకసారి ఆచమనం చేసుకొని గోత్రనామాలు చేసుకున్న తర్వాత అప్పుడు అమ్మవారి పూజ స్టార్ట్ చేసుకోవాలి. ధ్యానం చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోనే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి సరస్వతి దుర్గాదేవి నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఒక పుష్పము అమ్మవారి పాదాల దగ్గర వేసుకోవాలి. ఓం నీళ్ళతో చల్లుకుంటూ ఈ మంత్రం చదువు చదువుకోవాలి. ఓం అసో నితే పునరక్ష చక్షుష ప్రాణమీహాన దేగి భోగ్యం జోష కేశ సూర్యమచ్చరంత మనోమతే మృడాయ నాస్వస్తే అమృతం వై ప్రాణ అమృతమాప ప్రాణనేన దస్తాహముపహ్వయితే. ఓం శ్రీ వాగ్ధేయం మహాకాళి మహాలక్ష్మి సరస్వతి శ్రీ శక్తి రూపిణి మంబం దుర్గాం చండీం నమామ్యహం. శ్రీ దుర్గాదేవి నమ ఆవాహయామి. ఒక పుష్పము వేసుకోవాలి. సూర్యాయిత నివస్ఫూర్తే సురద్రత్న విభూషితే రత్న సింహాసనమిదం దేవి శిరతాం సురపూజితే శ్రీ మహాకాళి మహాలక్ష్మి సరస్వతి దుర్గా శక్తి నమః. ఆసనం సూర్యాయితే నివసుర్తే సురద్రత్న విభూషితే రత్న సింహాసనమిదం దేవి శిరతం సురపూజితే. ఓం శ్రీ మహాకాళి మహాలక్ష్మి సరస్వతి త్రిశక్తి రూపిణి శ్రీ దుర్గాదేవి ఆసనం సమర్పయామి. అక్షంతలు రెండు అక్షంతలు వేసుకోవాలి. ఓం సువాసితం జలం బ్రహ్మ్యం సర్వతీర్థం సముద్భవం పాద్యం గృహాణ దేవిత్యం సర్వదేవ నమస్కృతే. శ్రీ మహాకాళి మహాలక్ష్మి సరస్వతి శ్రీ దుర్గాదేవి నమః. పాద్యే పాద్యం సమర్పయామి. ఒక నీళ్ళ చుక్క చల్లాలి. ఓం శుద్ధోకనంచ పాత్రస్థం గంధ పుష్పాది మిశ్రితం అర్ఘ్యం దస్యామి తే దేవి గృహాన సురపూజితే. శ్రీ మహాకాళి మహాలక్ష్మి సరస్వతి దుర్గాదేవి నమః. అస్తి అర్ఘ్యం సమర్పయామి. ఒక నీళ్ళ చుక్క చల్లాలి. సువర్ణ కలశానీతం చందనాగరు సంయుతం గృహాన చమనం దేవి సర్వదేవ నమస్కృతే. శ్రీ మహాకాళి మహాలక్ష్మి సరస్వతి దుర్గాదేవి నమః. ఆచమనీయం సమర్పయామి. ఒక నీళ్ళ చుక్క చల్లాలి. ఓం మధ్వా రాజ్యదది సంయుక్తం శర్కరాజల సంయుతం మధుపర్కం గృహాణత్వం దుర్గాదేవి నమోస్తుతే. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి సరస్వతి దుర్గాదేవి నమః. మధుపర్కం సమర్పయామి. మనం అభిషేకానికి కొంచెం తీసుకున్నప్పుడు పక్కకు ఒక చుక్క పాలు పక్కకు తీసుకుని ఇది మధుపర్కంగా అమ్మవారికి చూపించుకోవాలి. శ్రీ మహాకాళీ మహా మహాకాళీ మహాలక్ష్మి సరస్వతి దుర్గాదేవి నమః. శుద్ధోక స్నానం సమర్పయామి. ఒక నీళ్ళ చుక్క చల్లుకోవాలి. ఓం సురార్చితాంగ్రి యుగులే దూకుల వసన ప్రియ వస్త్ర యజ్ఞం ప్రదస్యామి గృహాణ సుర పూజితే. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి సరస్వతి దుర్గాదేవి వస్త్ర యజ్ఞం సమర్పయామి. వస్త్రయజ్ఞమును దూదితో ఉన్న వస్త్రాన్ని పెట్టుకోవాలి, లేకపోతే ఒక జాకెట్ ముక్క పెట్టుకోవాలండి. నేను జాకెట్ ముక్క పెట్టుకుంటున్నాను. ఓం తప్త హేమకృతం సూత్రముక్త ధామి భూషితం ఉపవీతం విదందే గృహాణత్వం శుభప్రదే. శ్రీ మహాకాళి మహాలక్ష్మి సరదుర్గా దేవి నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. మనము గాజులు అమ్మవారికి చూపించుకోవాలండి. శ్రీకంఠం చందనం దివ్యం గండాభ సుమనోహరం విలేపనం సరశ్రేష్ఠ చందన ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ మహాకాళి మహాలక్ష్మి సరదుర్గా దేవి నమః. గంధం సమర్పయామి. ఒక పువ్వుతో నా గంధంలో ముంచి అమ్మవారి పాదాల దగ్గర పెట్టుకోవాలి. కేయూర కంకిన్య దివ్యహారనూపూరమేఖల విభూషణాన్య మూలాన్య గృహాన సుర పూజితే. శ్రీ మహాకాళి మహాలక్ష్మి సరస్వతి దుర్గా దేవిన ఆభరణార్థ అక్షతం సమర్పయామి. రెండు అక్షంతలు వేసుకోవాలి. మల్లికా జాజి కుసుమక్ష చంపక వకులైస్తర శతపత్ర శకలవరై పూజయామి హరే ప్రియే. శ్రీ మహాకాళి మహాలక్ష్మి సరదుర్గా దేవి నమః. పుష్పాంజలి సమర్పయామి. పూల మాల ఉంటే మాల వేసుకోవచ్చు, రెండు పువ్వులు అమ్మవారి పాదాల దగ్గర వేసుకోవాలి. హరిద్ర కుంకుమం చైవ సింధూరం కజ్జలాన్వితౌ సౌభాగ్య ద్రవ్య సంయుక్తం గృహాన సుర పూజితే. శ్రీ మహాకాళి మహాలక్ష్మి సరదుర్గా దేవిన హరిద్ర కుంకుమం సమస్త సౌభాగ్య ద్రవ్యాన్ని సమర్పయామి. అమ్మవారి పాదాల దగ్గర కొంచెం పసుపు కుంకుమ వేసుకోవాలి. ఇక్కడ మనం అష్టోత్తరం లలిత అష్టోత్తరం కూడా పువ్వులతోనైనా చేసుకోవచ్చు, లేదా కుంకుమతోనైనా చేసుకోవచ్చు అండి. ఇక్కడ నేను కుంకుమతోనే చేసుకుంటున్నాను. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహ సర్వే నమః. చిదనికుండ సంభూతాయే నమః. చిదేకర స్వరూపిణ్యే నమః. ఓం అప్రమేయాయే నమః. ఓం సుప్రకాశాయే నమః. ఓం సర్వాఘాయే నమః. ఓం సర్వోపాధి విముక్తాయే నమః. ఓం మహామాయాయే నమః. ఓం మహాశక్త్యే నమః. ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణ్యే నమః.
ఓం చిచ్చైక్య చేతనా రూపాయే నమః. ఓం జడశక్యే జడాత్మికాయే నమః. ఓం అనేకకోటి బ్రహ్మాండ జనన్యే నమః. ఓం అకీట బ్రహ్మ జనన్యే నమః. ఓం పరాయే ప్రత్యక్షతే రూపాయే నమః. ఓం పశ్యంతే పరదేవతాయే నమః. ఓం మధ్యమాయై నమః. ఓం వైఖరి రూపాయే నమః. తత్వాధికాయై తత్వమయై నమః. ఓం చరాచర జగన్నాథాయే నమః. సర్వనుల్యంగ శాసనాయే నమః. పంచకృత్య పరాయణాయే నమః. సృష్టికర్తే బ్రహ్మరూపాయే నమః. గోప్తే గోవింద రూపిణ్యే నమః. సంహారిణ్యే రుద్రరూపాయే నమః. తిరోధానకర్యే ఈశ్వర్యే నమః. సదాశివాయ అనుగ్రహ పదాయే నమః. ఈశ్వరూపాయ జగరణ్యే నమః. ఓం స్వపంత్యే తైజాత్మికాయే నమః. సుప్తాయే నమః. ప్రాజ్ఞాత్మికాయే నమః. ఓం సర్వావస్థవర్జితాయే నమః. భవచక్ర ప్రవర్ధిన్యే నమః. సుధాసాగర మధ్యస్థాయే నమః. కదంబ వనవాసిన్యే నమః. కులరూపిణ్యే నమః. తత్వస్థాయే నమః. హృదిత సంస్థితాయే నమః. హంసనిష్ఠాయే నమః. మేధోనిష్ఠాయే నమః. ఆస్తి సంస్థితాయే నమః. మగ్న సంస్థాయే నమః. శుక్ర సంస్థాయే నమః. సుమేరు శృంగ మధ్యస్థాయే నమః. చింతామణి గృహంతస్థాయే నమః. జ్ఞాన విగ్రహాయే నమః. ఆత్మాయే నమః. ఆబాలగోప విదితాయే నమః. మనోరూపేక్ష కోదండాయే నమః. పంచతన్మాత్ర సాయాయే నమః. రాగస్వరూప పాషాఢన్యే నమః. క్రోధాకారం క్రోసోజ్వలాయే నమః. సర్వమోహినా మోహిన్యే నమః. సర్వమోహిన్యే నమః. అవ్యజ కరుణామూర్తియే నమః. దేవకార్య సముద్యతాయే నమః. శివదూత్యే నమః. గురుమూర్తియే నమః. శాస్త్రసారాయే నమః. శివజ్ఞాన ప్రదాయిన్యే నమః. పశుపాశ విమోచిన్యే నమః. ముక్తిదాయై నమః. బహిర్ముఖ సదుర్బలాయే నమః. అంతర్ముఖ సమారాధ్యాయే నమః. విద్యా జగదిష్టాయే నమః. విద్యాయే విద్యస్వరూపిణ్యే నమః. దుష్టదూరాయే నమః. శిష్టిష్టాయే నమః. సంహృతశేషషాడంగాయే నమః. సదాచార ప్రవర్తికాయే నమః. సమయాచార తత్పరాయే నమః. సాంప్రదాయేశ్వర్యే నమః. మహావిద్యాయే నమః. బ్రహ్మత్య స్వరూపిణ్యే నమః. తత్వమర్ధ స్వరూపిణ్యే విమర్తరూపిణ్యే నమః. పరావరాయే నమః. ప్రసిద్ధాయే నమః. భువనాగమ్యాయే నమః. ధ్యానగమ్యాయే నమః. ధ్యాతధ్యానరూపాయే నమః. నిర్భేదాయే నమః. వేదనాశిన్యే నమః. నిర్మాయే నమః. నిరహంకారాయే నమః. మృత్యుమదన్యే నమః. నిబర్ నిర్భవాయే నమః. నిర్భవాయే నమః. శాంతాయే నమః. బ్రాహ్మే నమః. పరానిష్టాయే నమః. హేయోపాధేయవర్జితాయే నమః. అభ్యసాత్యశయజ్ఞాతాయే నమః. మైత్రాదివాసనాలభ్యాయే నమః. ఆజ్ఞానదంతదీపికాయే నమః. జ్ఞాననేయ స్వరూపిణ్యే నమః. సామరస్య పరాయణాయే నమః. సంస్థాయే నమః. ఏకాకిన్యే నమః. దుఃఖహంత్రే నమః. పురుషార్థప్రదాయే నమః. స్వర్గపరార్థదాయినే నమః. నిర్వాణ దాయిన్యే నమః. సద్యప్రసాదిన్యే నమః. యజమాన స్వరూపిణ్యే నమః. సర్వంతర్యమిన్యే నమః. పూర్ణాయే నమః. శాశ్వత్యే నమః. ఓం శివాయే నమః. ఓం శ్రీ లలితా అష్టోత్తర శతనామావళి పూజం సమర్పయామి. ధూపము అగరబత్తులతోన ధూపసనం. శ్రీ మహాకాళి మహాలక్ష్మి సరస్వతి దుర్గా దేవి నమః. ధూపమాగ్రయామి. ఆ అగరబత్తులను ధూపం చూపిస్తున్నాం. ఓం శ్రీ మహాకాళి మహాలక్ష్మి సరస్వతి దుర్గా దేవి నమః. దీపం దర్శయామి. దీపము చూపించుకోవాలి. నైవేద్యం కొబ్బరికాయ, పండ్లు, సలివిడి, వడపప్పు. మనం ఏది నైవేద్యం చేసుకుంటే అలా పెట్టుకోవచ్చండి. ఓం భూర్భువస్వ భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం సత్వంత్రే ప్రపంచ అమృతోపసరణమపి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. ఒక నీళ్ళ చుక్క కింద మధ్యే మధ్యే పానీయం సమర్పయ అమృతాపితనం ఉత్తరపశ్న హస్తోపశ్న పాదోపశ్న శ్రీ నైవేద్యం సమర్పయామి. శ్రీ మహాకాళి మహాలక్ష్మి సరస్వతి దుర్గా దేవి నమః. తాంబూలం సమర్పయామి. మంత్రపుష్పం. శ్రీ శక్తి మహాకాళి మహాలక్ష్మి సరస్వతి శ్రీశక్తి రూపిణ్ మంబం దుర్గం చండిం నమామ్యహం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్న దుర్గో ప్రచోదయాత్. సర్వమంగళ మంగళ్వే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమస్తుతే. శ్రీ దుర్గాదేవి నమ. మంత్రపుష్పం సమర్పయామి. ఈ పువ్వులు అమ్మవారి పాదాల దగ్గర వేసుకోవాలి. అమ్మకు సాష్టాంగ నమస్కారం ఇక్కడ చేసుకోవాలి.
ఆత్మప్రదక్షిణ. శ్రీ మహాకాళి మహాలక్ష్మి సర్వదుర్గాదేవి ఆత్మ పురస్కారం సమర్పయామి. పువ్వు ఉంటే పువ్వుతోనే చేసుకోవాలి, చామర ఉంటే చామరతోనే ఇలాగే ఇసురుకోవాలి మనం. చిత్రమచ్ఛాదయామి, చామరేణ వీచయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రవయామి, ఆందోళికం నరారోహయామి, సమస్త రాజోపచారం పూజం సమర్పయామి. శ్రీ దుర్గాదేవిన సర్వోపచారం సమర్పయామి. ఇక్కడ రెండు అక్షంతలు తీసుకొని ఒక పళ్ళెంలో వదులుకోవాలి. మంత్రహీనం క్రియాహీన భక్తిహీనం పరమేశ్వరం యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్యతే. అనన ధ్యాన ఆవాహనాది షోడశోపచారం పూజయా చ భగవన్ సర్వాత్మిక శ్రీ దుర్గాదేవి నమ సుప్రత సుప్రపన్నో వరదో భవతు సమస్త సన్మంగళాని భవంతు. రెండు నీళ్ళ చుక్కలేసి పళ్ళెంలో వదిలేసుకోవాలి. మనం ఈ వీడియోలో రెండో రోజు పూజా విధానం చూసాం కదండి. మన నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.